హాయ్ అండి. కట్టెల పొయ్యి మీద పీతల పులుసు తయారు చేస్తుంది పెద్దమ్మ. మా అత్తయ్య గారి ఇంట్లో ఏ నాన్ వెజ్ రెసిపీ తయారు చేసినా సరే టేస్ట్ అద్దరిపోతుందండి. నాన్ వెజ్ అనే కాదు, ఏ రెసిపీస్ అయినా సరే చాలా సింపుల్గా తయారు చేస్తారు. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఎందుకంటే వీళ్ళు ఇందులో వేసే మసాలాలు ఇవన్నీ కూడా రోట్లో దంచి తయారు చేస్తారండి. అత్తయ్య గారి ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా పౌడర్స్ కానీ స్టోర్ చేసుకుని పెట్టుకోరనమాట. అప్పటికప్పుడు ఆ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు మసాలా దంచి పచ్చి మసాలానే వేసి తయారు చేస్తారనమాట. అందుకే కర్రీస్ అంత టేస్ట్ ఉంటాయన్నమాట. చేపల పులుసు తయారు చేస్తున్నప్పుడు కూడా ఉల్లిపాయ పేస్టు, మసాలా పేస్ట్ ఇవన్నీ కూడా రోట్లో దంచి తయారు చేస్తారండి. అందుకనే ఏ కర్రీ అయినా సరే టేస్ట్ అద్దరిపోతుంది. ఇంక ఇక్కడ పీతల పులుసులో పెద్దమ్మ వంకాయలు నిలువుగా చీరి వేసిందండి. పీతల పులుసులో వంకాయలు, అలాగే చేపల పులుసులో బెండకాయలు మా గోదావరి సైడ్ అందరూ మ్యాండేటరీగా వేసుకుంటారనమాట. విలేజెస్లో ఉండేవారు ఇప్పటికీ మీలో ఎంతమంది కట్టెల పొయ్యి మీదే వంటలు చేసుకుని తింటారు అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. అత్తయ్య గారి ఇంట్లో మ్యాక్సిమం ఎక్కువగా కట్టెల పొయ్యి మీదే వంటలు చేస్తారండి. మేము వచ్చినప్పుడు కూడా నాన్ వెజ్ రెసిపీస్ ఇవన్నీ కూడా ఎక్కువగా కట్టెల పొయ్యి మీదే వండుతారు. కట్టెల పొయ్యి మీద ఏ వంట అయినా సరే టేస్ట్ అద్దరిపోతుంది. ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching.